Praise the lord. సమస్త అవయవ నిర్మాణకుడును సృష్టికర్తైన యేసుక్రీస్తు వారి పేరట మీ అందరికీ ఆనందము, ఆశీర్వాదము, ఆత్మాభివృద్ధి, అధికమైన మేలు అనుగ్రహించబడునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట సామెతల పుస్తకం 23వ అధ్యాయం 25వ వాక్య భాగం. నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను. యేసయ్య అమూల్యమైన రక్తముతో కడగబడి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తమై బాప్తిసం పొంది క్రీస్తును ధరించుకొని కనిపెట్టి ప్రార్థించి ఆత్మను పొందుకొని ఆత్మచేత నడిపించబడుచు అపోస్తుల బోధ, సహవాసం, రొట్టె విరుచుట, ప్రార్థనలో ఎడతెగక గడుపుచు పరలోకమునకు సిద్ధపడుచున్న పరలోక పౌరులారా, మన ఆత్మీయ యాత్రలో మనము తల్లిని ఆనందపరిచేవారమై ఉండాలి గాని దుఃఖపరిచేవారిగా ఉండరాదు. మనకు జన్మనిచ్చిన తల్లి నిమిత్తమై కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించవలెను. మన యేసయ్య మనకు తల్లి వలె ఉన్నాడు. తల్లి వలె రొమ్మున ఉంచుకొని పాలించువాడిగా కనబడుచు ఉన్నాడు. సంఘమునకు దైవ సేవకులు తల్లిగా ఉన్నారు. మనకు జన్మనిచ్చిన తల్లి, వీరిని ఎప్పుడు మనము ఆనందపరచవలెను. పరిశుద్ధ గ్రంథములో దేవుడు దైవ సేవకుని తర్వాత తల్లికి ప్రథమ స్థానం ఇచ్చింది, అగ్రపీఠం ఇచ్చింది. 10 ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ తల్లిని సన్మానించవలెను. ప్రతివాడు తల్లికి భయపడవలెను అని ప్రభు సెలవిచ్చుచున్నాడు. యేసయ్య కూడా తల్లికి భయపడి విధేయుడై జీవించెను కదా. ఒక్కసారి ఆలోచించు, నీ తల్లిని సన్మానించుచున్నావా, ఆనందపరచుచున్నావా? నిత్యము దుఃఖపరచుచు, దూషించుచు, ద్వేషించుచు, వేధించుచు, కొట్టుచు, తృణీకరించుచున్నావా? కొందరు భార్యకు లోబడి తల్లిని దూరపరచుచున్నారు. జాగ్రత్త సుమి, నీవు ఏమి విత్తుదువో అదే కోసుకుంటావు. నువ్వు చేసిన స్థితి గతి నీకు రాకుండా ఉండునట్లు జాగ్రత్త పడుము. దేవుడు కూడా మెచ్చడు అని గ్రహించు. శిక్షకు పాత్రుడు కాకుండా జాగ్రత్త పడు. నీ తల్లి ముదిమందు ఆమె నిర్లక్ష్యపరచకుము. తల్లి మాట విననొల్లని వాని కన్ను లోయకాకులు పీకును, పక్షిరాజు పిల్లలు దానిని తినును. తల్లిని తరిమివేయువాడు అవమానమును అపకీర్తిని కలుగు చేయువాడు. తల్లి దూషించువాని దీపము కారు చీకటిలో ఆరిపోవును అని లేఖనాలు సెలవిచ్చుచున్నవి కదా. కావున నా దేవుని ప్రియులారా, వాక్యమునకు భయపడి తల్లిని ప్రేమించి ఆనందపరిచెదము. నీ కొరకు ఎన్నో త్యాగాలు చేసింది, జన్మనిచ్చింది, నవమాసాలు మోసి కని పెంచి పెద్ద చేసి నీకు ఉన్నతమైన స్థితిని స్థానాన్ని కలుగు చేసిన సృష్టిలో అమ్మతనం చాలా గొప్పది. మనము దీర్ఘాయుష్మంతులుగా బ్రతకాలి అంటే తల్లి దీవెన మన మీద నిలిచి ఉండాలి.
అంటే వారిని మనము సన్మానించాలి, గౌరవించాలి. తల్లి ఆదరణ ఎంతో గొప్పది. తల్లి మనల్ని ప్రేమించి, ఆదరించి, ధైర్యపరిచి, బలపరిచి, ఓదార్చి అన్ని విషయములలో మన భారమును భరించగలిగినది తల్లి. అట్టి తల్లి పాదములను కడిగి తల్లిని గౌరవపరచెదము. ఈ దినము మాత్రమే కాదు కానీ జీవితకాలమంతము ఆ విధముగా మనము చేయుదుము. తల్లి లేనివారిగా ఉన్నారా? నా యేసయ్య తల్లి వలె నీకు ఉండునుగాక. అన్ని విధములుగా తల్లిని మనము గౌరవపరిచి ప్రభు రాకడ కొరకు సిద్ధపడెదము. ప్రార్థన. మహోపకారి మహాఘనుడా, నీ పరిశుద్ధమైన పాదములకు స్తోత్రములు. ఈ దినమున ప్రభా మీరు మమ్మల్ని ప్రేమించి మీరు ఇచ్చిన జీవపు మాట కొరకై మీకు స్తోత్రాలు. తల్లిని ఆనందపరచవలెను అని మీరు వాక్యం సెలవిచ్చి ఉన్నారు. మీరు మాకు తల్లియే ఉన్నారు. దైవ సేవకులు మాకు తల్లిగా ఉన్నారు. జన్మనిచ్చిన తల్లి ఉంది ప్రభువా. వీరిని ఎప్పుడు మేము ఆనందపరిచేవారిగా మా జీవితాలు ఆ విధంగా నడిపించబడినట్లుగా కృప దయచేయండి. ఎంతవరకు దుఃఖపరుస్తూ, వేధించుచు, కన్నీరు తెప్పించుచున్న స్థితిలో ఒకవేళ ఉంటే దయతో క్షమించండి. ఈ దినము నుండి ప్రభువా తల్లిని గౌరవపరిచి ఆనందపరిచి వ్యక్తులుగా ప్రతి ఒక్కరి జీవితాలు ఆ విధంగా మార్చి మలచి మహిమ పొందండి. తల్లి లేని బిడ్డలకి మీరే తల్లిగా ఉండమని ప్రార్థిస్తున్నాం. ఆ విధంగా చేసి మహిమ పొందమని యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీకును మీ కుటుంబ సభ్యులందరూ.